Gaddar Telangana film అవార్డులను రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మొదటి ఉత్తమ చిత్రంగా ప్రభాస్ నటించిన కల్కి, ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్, ఉత్తమ నటిగా నివేదా థామస్ గద్దర్ పురస్కారానికి ఎంపికయ్యారు. జూన్ పద్నాలుగున హైటెక్స్ వేదికగా గద్దర్ అవార్డుల్ని ప్రదానం చేయనున్నారు.
తెలుగు సినిమాలకు గద్దర్ పేరుతో అవార్డులు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వ ప్రకటనకు అనుగుణంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి నటి జయసుధ నేతృత్వంలోని జ్యూరీ పురస్కార విజేతల్ని ప్రకటించింది. మొత్తం పదకొండు కేటగిరీల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఉత్తమ చిత్రాలు, వ్యక్తిగత విభాగాలు, స్పెషల్ జ్యూరీ అవార్డుల్ని ప్రకటించింది. ఉత్తమ చిత్రంగా ప్రభాస్ హీరోగా నటించిన కల్కిని ఎంపిక చేసింది. రెండో ఉత్తమ చిత్రంగా పొట్టేల్, మూడో ఉత్తమ చిత్రంగా లక్కీ భాస్కర్లను జ్యూరీ ఎంపిక చేసింది. ఉత్తమ బాలల చిత్రంగా ముప్పై ఐదు చిన్న కథ కాదు సినిమా ఎంపికైంది. ఉత్తమ ప్రజాదరణ చిత్రంగా ఆయ్, చరిత్ర విభాగంలో రజాకార్, జాతీయ సమగ్రతా విభాగంలో కమిటీ కుర్రాళ్లు సినిమా గద్దర్ అవార్డులకు ఎంపికయ్యాయి. ఉత్తమ దర్శకుడిగా కల్కి చిత్రానికి నాగశ్విన్, ఉత్తమ తొలి పరిచయ దర్శకుడిగా కమిటీ కుర్రాళ్లు చిత్రానికి యదువంశీ గద్దర్ అవార్డులకు ఎంపిక కాగా, ఉత్తమ నటుడిగా పుష్ప టూ చిత్రానికి అల్లు అర్జున్, ఉత్తమ నటిగా ముప్పై ఐదు చిత్రానికి నివేదా థామస్ ఎంపికైనట్లు జయసుధ ప్రకటించారు. అలాగే ఉత్తమ సహాయ నటుడిగా సరిపోదా శనివారం చిత్రానికి ఎస్జే సూర్య, ఉత్తమ సహాయ నటిగా అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ చిత్రానికి శరణ్య ప్రదీప్ ఎంపికయ్యారు. ఉత్తమ గేయ రచయితగా రాజు యాదవ్ చిత్రానికి చంద్రబోస్, ఉత్తమ సంగీత దర్శకుడిగా రజాకార్ చిత్రానికి భీమ్స్, ఉత్తమ నేపథ్య గాయకుడిగా ఊరి పేరు భైరవకోన చిత్రానికి సిద్ శ్రీరామ్, ఉత్తమ నేపథ్య గాయనిగా పుష్ప టూ చిత్రానికి శ్రేయ ఘోషల్ గద్దర్ పురస్కారాలకు ఎంపికయ్యారు. ఉత్తమ హాస్య నటుడిగా మత్తు వదలరా టూ చిత్రానికి సత్య, వెన్నెల కిషోర్లను సంయుక్తంగా జ్యూరీ గద్దర్ అవార్డులకు ఎంపిక చేసింది. అదే చిత్రానికి నటి ఫరియా అబ్దుల్లాకు స్పెషల్ జ్యూరీ అవార్డు దక్కింది. ఉత్తమ బాలనటులుగా మాస్టర్ అరుణ్ దేవ్, బేబీ హారిక అవార్డులకు ఎంపికయ్యారు. ఉత్తమ కథా రచయితగా మ్యూజిక్ షాప్ మూర్తి చిత్రానికి శివ పాలడుగు, ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా లక్కీ భాస్కర్ చిత్రానికి వెంకీ అట్లూరి అవార్డు దక్కించుకున్నారు. ఉత్తమ సినిమాటోగ్రాఫర్గా గామి చిత్రానికి విశ్వనాథ్ రెడ్డి, అదే చిత్రానికి ఉత్తమ ఆడియోగ్రాఫర్గా అరవింద్ మేనన్, ఉత్తమ ఎడిటర్గా లక్కీ భాస్కర్ చిత్రానికి నవీన్ నూలిని అవార్డులు వరించాయి. ఉత్తమ కొరియోగ్రాఫర్గా దేవరా చిత్రానికి గణేష్ ఆచార్యకు గద్దర్ పురస్కారం దక్కగా, ఉత్తమ ఆర్ట్ డైరెక్టర్గా కల్కి చిత్రానికి నితిన్ జిహానీ చౌదరి, ఉత్తమ యాక్షన్ కొరియోగ్రాఫర్గా గ్యాంగ్స్టర్ చిత్రానికి కె చంద్రశేఖర్ రాథోడ్ అవార్డులకు ఎంపికయ్యారు. ఉత్తమ మేకప్ ఆర్టిస్టుగా రజాకార్ చిత్రానికి నల్ల శ్రీను, ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్గా కల్కి చిత్రానికి అర్చనారావు, అజయ్ కుమార్లకు గద్దర్ అవార్డులు దక్కాయి. లక్కీ భాస్కర్ చిత్రానికి నటుడు దుల్కర్ సల్మాన్, పొట్టేల్ చిత్రానికి నటి అనన్య, కా చిత్రానికి దర్శకుడు సుజీత్, సందీప్, రాజు యాదవ్ చిత్రానికి నిర్మాతలు ప్రశాంత్ రెడ్డి, రాజేష్ కల్లేపల్లికి స్పెషల్ అవార్డులు వరించాయి. అలాగే ఉత్తమ తెలుగు సినిమా పుస్తకంగా ప్రముఖ సినీ పాత్రికేయులు రెంటాల జయదేవ్ రచించిన మన సినిమా ఫస్ట్ రీల్ కు స్పెషల్ జ్యూరీ దక్కింది. అవార్డుల్లో కల్కి, లక్కీ భాస్కర్ నాలుగు చొప్పున, ముప్పై ఐదు ఇది చిన్న కథ కాదు, రజాకార్ చిత్రాలు మూడు చొప్పున, పుష్పాటు, కమిటీ కుర్రోళ్లు, పొట్టేల్ చిత్రాలు రెండేసి అవార్డులను దక్కించుకున్నాయి.
గద్దర్ పేరుతో అవార్డులు ఇవ్వటం సముచితమన్న జ్యూరీ సభ్యులు ఎలాంటి ఒత్తిళ్లు లేకుండా పారదర్శకంగా సినిమాలు ఎంపిక చేసినట్లు వివరించారు.
I congratulate all the winners. ముఖ్యంగా ఈ అవార్డ్స్లో ఎలా గవర్నమెంట్ మాకు పూర్తి ఫ్రీడమ్ ఇచ్చింది. మా జ్యూరీ మెంబర్స్ అంతా మేమందరం నలభై రోజులు సినిమా చూసి దాదాపు అరవై ఐదు సినిమాల దాకా చూసాము. చాలా మంచి సినిమాలు వచ్చింది. బట్ మీరు చూసారు అవార్డ్స్ ఎలా ఉంటుందో. సో the best of బెస్ట్కే awards ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా మీరు అవార్డ్స్ చూస్తే చాలా మంది చిన్న సినిమాలు కూడా మేము, చిన్న సినిమాలు అంటే న్యూ కమర్స్కి, చిన్న పిక్చర్స్కి అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. And according to the jury, మా మెంబర్స్ కానీ నేను కానీ మేమందరం కూడా యునానిమస్గా ఈ అవార్డ్స్ సెలెక్ట్ చేయడం జరిగింది.
మేము స్క్రీనింగ్ స్టార్ట్ చేసి ముప్పై ముప్పై రెండు రోజులు సినిమాలు చూసాం. ఆ ఫస్ట్ డే తర్వాత మేము నిన్న సీఎం గారి దగ్గరికి వెళ్ళి మా ఒపీనియన్ ఆయనకి కవర్ ఇచ్చేంత వరకు కూడా మమ్మల్ని ఎవరు కదిలించలేదు, ఎవరిని మాట్లాడలేదు. సో it's totally jury ఒక డెసిషన్ తీసుకొని ఇచ్చిన అవార్డ్స్. అవార్డ్స్ దానికి ఒక పేరు పెట్టారు. That's like Gaddar గారు ఏమి చిన్న మనిషి కాదు. How how big he is we all know. And it's అందరూ welcome చేసిన ఒక ఇష్యూవే. హ్యాపీగా జరిగింది, అన్ని బాగా జరిగి ఇప్పటి వరకు చాలా బాగా జరిగింది. రేపు ఫంక్షన్ కూడా అంతే బాగా జరిగి సక్సెస్ అవుతుంది.
జూన్ పద్నాలుగున హైదరాబాద్ హైటెక్స్ వేదికగా అవార్డుల ప్రదానోత్సవం జరుగుతుందని ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు వెల్లడించారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎంపిక చేసిన చిత్రాలతో పాటు డాక్యుమెంటరీ అవార్డులు, ప్రత్యేక అవార్డుల వివరాల్ని సైతం త్వరలోనే వెల్లడించనున్నట్లు తెలిపారు.